భారతదేశంలో ముస్లింల పైన జరిగిన అన్యాయాన్ని ముస్లింలను అణగదొక్కడానికి, మరీ ముఖ్యంగా వక్ఫ్ ఆస్తులను కాజేసి ఏదైతే మైనార్టీలుగా ఉన్న ముస్లింలను మైనార్టీలుగానే అణగదొక్కడానికి ఈ భారతదేశంలో ఉండే పార్లమెంట్లో నిన్న బీజేపీ ప్రభుత్వం ముస్లిం సవరణ చట్టం పేరు పేరుతో ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం మైనార్టీల ఆస్తులు దోచుకోవడానికి నిన్న చేసిన బిల్లుకి భారతదేశంలో ఉండే ప్రధాన పార్టీలన్నీ కూడా వ్యతిరేకించాయి. ఇక్కడ మాత్రం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వంలో ఉండే అన్ని పార్టీలలో కూడా ఈ బిల్లుకు ముందు నుండి విప్పులు జారీ చేసి మరీ అత్యుత్సాహం ప్రదర్శించి బిల్లులు పాస్ చేయడం రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్న విషయాన్ని ఈ పార్టీలు గమనిస్తున్నారో తెలియదు. కానీ మైనార్టీల యొక్క ఆస్తుల మీద ఎందుకు మీకు అంత ప్రేమ వచ్చింది? దాదాపు వందేండ్లుగా మైనార్టీలు ఈ యొక్క రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా స్వాతంత్రంగా వక్ఫ్ బోర్డును ఏ విధంగా జరుపుకోవాలో, వక్ఫ్ ఆస్తులు ఏ విధంగా కాపాడుకోవాలో, వక్ఫ్ ఆస్తులు కాపాడుకోవడానికి కమిటీలు వేసుకొని కాపాడుకుంటుంటే ఈరోజు కొత్తగా మీరు ఏదో మైనార్టీలకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి అంత ప్రేమ ఎందుకు వచ్చిందో ఈ బీజేపీ ప్రభుత్వానికి అయితే నిజంగా చాలా రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. ఉన్నట్టుండి ఎందుకు బీజేపీ ప్రభుత్వానికి మైనార్టీల మీద ఎంత ప్రేమ వచ్చింది అంటే ప్రతి ఒక్కరి ఈరోజు ఎక్కడ చూసి మాట్లాడుతుండేది కేవలం మైనార్టీల ఆస్తులను ఏ విధంగా వారి దగ్గర నుండి లాక్కోవాలి, వారిని ఏ విధంగా ఆ బోర్డుని పూర్తిగా భూస్థాపితం చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ భారతదేశంలో ఉండే ఎన్డీఏ కూటమి బీజేపీ ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పన్నాగం పన్నిందనేది వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉండే అన్ని ప్రధాన ప్రధాన పార్టీలన్నీ కూడా ఏదైతే ఈ ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ అన్యాయానికి నిన్న పార్లమెంట్లో సాక్షాత్తు చాలామంది పార్టీలు ప్రత్యక్షంగా ఈ బిల్లును వ్యతిరేకించిన, ఇందులో వైఎస్ఆర్సీపీ కూడా ప్రత్యక్షంగా ఈ బిల్లును వ్యతిరేకించి ఇది చాలా అన్యాయం, ద్రోహం చేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది. ఇలాంటి పార్టీలకు ముస్లిం మైనార్టీలు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే మీకు ఎందుకు ముస్లిం మైనార్టీల ఆస్తుల మీద మీ యొక్క ఆధిపత్యం చలాయించడానికి ఈరోజు చేస్తున్నారనేది మా వాదన. ఎందుకంటే గతంలో ఎప్పుడు ముస్లింల యొక్క మైనార్టీలు ఎవరైతే వక్ఫ్ ఉండాదో, వక్ఫ్ అనేది ఎవరైనా నాకు సంబంధించిన డబ్బులు లేదా నా దగ్గర ఏదైనా ఆస్తి ఉంటే పేదవా ఒక పేద మసీదు అంటే మెయింటెనెన్స్ లేని మసీదులు కానీ మద్రసాలు కానీ ఏదైతే శ్మశాన వాటికలకు వాటికి డబ్బులు ఎవరూ ఇచ్చే అవసరం లేదు అని చెప్పి కొంతమంది దాతలన్నీ కూడా వేల వందల సంవత్సరాల నుండి లక్షల కోట్ల ఎకరాలు వక్ఫ్గా దానం చేసి ఈ మసీదుల మరమ్మతులకు, మసీదు మెయింటెనెన్స్కి, మద్రసా మెయింటెనెన్స్కి, కబ్రస్థాన్ మెయింటెనెన్స్కి ఇవన్నీ చేసిన భూముల మీద మీకు ఎందుకు హక్కు ఉండాలని చెప్పి మేము ముస్లిం మైనార్టీలుగా అడుగుతున్నాము. ఎందుకంటే పెద్దలందరూ కూడా ఈ మసీదులు సజావుగా సాగాలి, ఎవరి దగ్గర అడిగే అవసరం లేకోకుండా ఉండాలని చెప్పి ఆనాడు పెద్దలందరూ కూడా ఆలోచన చేసి పెద్ద మనసుతో వక్ఫ్గా ఈ భూములో లక్షల కోట్ల ఎకరాలు భారతదేశంలో, ఇప్పుడే మక్బూల్ గారు చెప్పారు, భారతదేశంలోనే కాదు ప్రపంచంలో వక్ఫ్ ఆస్తులు అనేది ఎక్కడ కూడా లేని విధంగా భారతదేశంలో ఏదైతే నేవీ తర్వాత రైల్వే తర్వాత భారతదేశంలో వక్ఫ్ భూములు ఉన్నాయంటే అది వక్ఫ్ భూములు భారతదేశంలో. అలాంటి భూముల మీద మీరు కన్నేసి అది మంచి వాల్యుబుల్ భూములు ఉన్నాయి కాబట్టి దాన్ని ఏదో విధంగా కాజేయాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఈరోజు పన్నాగం పన్ని మైనార్టీలకు ద్రోహం చేస్తూ ఉంది, అన్యాయం చేస్తూ ఉంది. దీన్ని సహించే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్న పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు పంజాబ్కి సంబంధించిన ఒక పార్లమెంట్ సభ్యులు, కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యులు మాట్లాడారు. పంజాబ్లో మా ప్రాంతంలో నివసించే ముస్లింలకు ఆ రోజు ఒక బరియల్ గ్రౌండ్ లేదంటే నేను ఒక సిక్కుగా ఉండి, మేము ఒక పంజాబీలుగా ఉండి, మేమందరూ కూడా కలిసి మా యొక్క భూమిని వక్ఫ్గా మేము రాసిచ్చి ముస్లిం మైనార్టీలకు ఖబ్రస్థాన్గా మేము ఇచ్చినామంటే, అంటే ఇలాంటి భూములు కూడా మీరు కాజేయడానికి, ఆ భూములు ఇవ్వడానికి మాకు హక్కు లేదా? ఇచ్చిన భూములు మేము ఎవరైతే వక్ఫ్గా ఇచ్చినామో దాన్ని కూడా మీరు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చర్చ జరిగినప్పుడు మాట్లాడినప్పుడు భారతదేశంలో ప్రజలందరూ ముస్లింలందరూ కూడా హర్షించారు, గర్వించారు. అంటే ఇలాంటి ఏదైతే సం సంభాషణ జరిగిందో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పారు, ముస్లింల యొక్క వక్ఫ్ భూములను పైన మీ ఆధిపత్యం వద్దు, మేము కూడా అదే కోరుకుంటున్నాం. మీరు మాకు ఎక్కడ ఎక్కడ ఇయ్యమని చెప్పి మీ దగ్గర అడగడం లేదు, బీజేపీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి అడగడం లేదు. మా భూములు మేము కాపాడుకుంటాం. గతం నుండి, గతంలో వందల సంవత్సరాల నుండి ఏ విధంగా కాపాడుకుంటూ వస్తున్నామో రాబో రోజులు కూడా కాపాడుకుంటాం. మీరు కాపాడుకునే పేదలకు ఇచ్చేది ఏంది? పేదలకు ఇచ్చే భూముల్లో భూముల్లోనే ఇది పేదలకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతోంది. ఈ యొక్క వక్ఫ్ భూములతో మీరు ఈరోజు వాళ్లకు న్యాయం జరి చేస్తామని చెప్పి ఎందుకు అంత సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారనేది దేశ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు కూడా చెప్తున్నాం, మీరు ఏదైతే దురాలోచనతో మైనార్టీ ముస్లింల యొక్క ఆస్తుల కాజేయడానికి మీరందరూ కూడా ఈరోజు పన్నాగం పన్ని పార్లమెంట్, ఈరోజు అమిత్ షా గారు చెప్తున్న పార్లమెంట్లో చర్చ చేసిన చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుమతించాల్సిందే, అంగీకరించాల్సిందే అని చెప్పి అంటే అంటే ఏంటి మీ యొక్క ఆలోచన ఏంటి అంటే మీరు ఏం చేస్తే కూడా చూస్తూ ఊరుకుండాలా, ఏం చూస్తే కూడా మీరు మేము గమ్మనుండాలా అనే ఆలోచనే కదా. కానీ ముస్లిం మైనార్టీలు ఏదైతే ఈ వక్ఫ్ సవరణ చట్టం బిల్లుకు మేము దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉండాం. దాంట్లో అందులో భాగంగా మా పెద్ద పెద్ద జమాత్ ఇస్లామీ హింద్ కానీ, జమాత్ జమ జమీయతుల్ ఉల్మా హింద్ కానీ, జమీయతుల్ ఉల్మా కానీ, ఏదైతే వక్ఫ్ బోర్డు చట్టానికి సంబంధించిన ముస్లిం మత పెద్దలందరూ కూడా ఈరోజు వారు రాజ్యసభలో కూడా చర్చ జరుగుతుంది, దీన్ని కూడా వ్యతిరేకించాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఈ చర్చలో రాజ్యసభలో కనీసం ఈ ఈ బిల్లు వీగిపోకుండా వెనక్కి తీసుకునే పరిస్థితి రావాలని చెప్పి భారతదేశంలో ఉండే ముస్లిం మైనార్టీ అందరూ కూడా ఈరోజు దువా కూడా చేయడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మీరు ఏదైతే మా పైన దౌర్జన్యంగా అన్యాయంగా ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం బిల్లుతో మా పైన రుద్దుతున్నారో దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం. ఈ పోరాటంలో వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముందు నుండి గత గతంలో నుండి చెప్తున్నారు, నేను ఈ యొక్క వక్ఫ్ చరణ సవరణ చట్ట బిల్లానికి బిల్లుకి మేము వ్యతిరేకం, మేము వ్యతిరేకిస్తామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్నటి వరకు చెప్పారు, కనీసం రంజాన్ నెలలో కూడా ఉపవాస దీక్షకు వచ్చినప్పుడు రంజాన్ ఉపవాస దీక్ష వచ్చినప్పుడు చెప్పారు ఈ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి. కానీ నిన్న చూస్తే విప్ జారీ చేసి అదేవిధంగా మైనార్టీలకు వ్యతిరేకంగా నిన్న టీడీపీ కానీ జనసేన కానీ కూటమి ప్రభుత్వంతో కలిసి ఆయన ఓట్లు వేసి వేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పిన మాటని కట్టుబడి మైనార్టీలకు అండగా ఉంటాం, మైనార్టీల్లో ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితి ఈ వక్ఫ్ చట్టాన్ని నేను వ్యతిరేకిస్తాను, వ్యతిరేకంగా పనిచేస్తాం, దీని విధంగా దీనిపైన ఒక ఏ విధంగా మనం ఆలోచన చేయాలో దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో చేస్తామని చెప్పి ధైర్యంగా చెప్పిన నాయకుడు ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ యొక్క వక్ఫ్ సవరణ చట్టం బిల్లు తీసుకొచ్చి ముస్లింలు న్యాయం చేస్తామని చెప్పి కపట ప్రేమ వ్యవహరిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, ఒక ముస్లిం మైనార్టీ అభ్యర్థిస్తున్నాం, మీరు మా పైన ఎవరు ఏదైతే బిల్లు రుద్ది రుద్ది మా యొక్క ఆస్తులు కాజేయాలనుకున్నారో దాన్ని విరమించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
గడిచిన పదకొండు సంవత్సరాల నుంచి ఈ దేశంలో ఎస్సీల మీద, ఎస్టీల మీద, ముస్లిం మైనార్టీల మీద ఎన్డీఏ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ముస్లిం సమాజాన్ని నిర్వీర్యం చేసే విధంగా, ముస్లిం సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా గత పదకొండు సంవత్సరాల నుంచి అనేక నల్ల నల్ల చట్టాలను తీసుకొచ్చి ముస్లింల మీద రుద్దడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఎన్ఆర్సీ తీసుకొచ్చారు, త్రిబుల్ తలాక్ తీసుకొచ్చారు, ఆర్టికల్ త్రీ సిక్స్టీ నైన్ అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు కొత్తగా నిన్న పార్లమెంట్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి వక్ఫ్ భూములన్నీ ప్రభుత్వ పరం చేసుకొని రాబో తరాల ముస్లింలకు నిర్వీర్యం చేసే కార్యక్రమమే ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నార్త్ ఇండియాలో ఒక పల్టూ చాచా ఉన్నాడు అనే వ్యక్తి ఎప్పుడు ఏ పార్టీతో సంబంధం పెట్టుకుంటాడో, ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడో, ఎప్పుడు ఏ మాట మాట్లాడతాడో కూడా అతని మనసుకు కూడా తెలియని విషయం ఇది. ఎందుకంటే నేను సెక్యులర్ పార్టీని, నేను సెక్యులర్ వాదిని, నా పార్టీ ముస్లింలకు అండగా ఉంటుంది, మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్న రాష్ట్రంలో ముస్లింలకు ఎటువంటి హాని జరగకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పేసి కల్లిబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నువ్వు చేస్తున్న పని ఏమిటి? ఈరోజు నమ్మించి గొంతు కోసిన విధంగా ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో దానికి పూర్తిగా విప్పు జారీ చేసి నీ ఎంపీలతో ఓటు వేయించి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది పాస్ చేయడానికి పెద్ద భారతదేశంలో అందరికన్నా పెద్ద పాత్ర తెలుగుదేశం పార్టీది, నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల జాతి ఎంత ఉందో భావి తరాల్లో నితీష్ కుమార్ని కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ, చిరాగ్ పాస్వాన్ని కానీ మిమ్మల్ని ముస్లిం జాతి ద్రోహులుగా ఈ రోజు నుంచి ముస్లింలందరూ భావిస్తారని చెప్పేసి ఇప్పటికైనా మారండి. మీరు ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు మద్దతు ఇచ్చారో మీ మద్దతును ఉపసంహరించుకోండి, మీ నైతికతను కాపాడుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ముస్లింల పక్షపాతి ఎవరైనా ఉన్నారంటే అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ముస్లింల పిల్లల జీవితాల్లో ఈరోజు డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, పోలీసులు కానీ అవుతున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు అదే ముస్లింలకు అన్యాయం జరుగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ముస్లింలను అస్థి అస్థిరం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుంటున్నాయి. దాన్ని పూర్తిగా వ్యతిరేకించాలా, ముస్లింలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండాలా అని చెప్పేసి మహా అధినేత మహానేత కుమారుడైనటువంటి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నుంచి ఎంపీలతో ఒక్కటే విషయం చెప్పడం జరిగింది. ముస్లింలకు హాని కరే హాని కలిగించే ఏ బిల్లునైనా పార్లమెంట్లో పూర్తిగా వ్యతిరేకించండి అని చెప్పేసి. ఈ సందర్భంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా కాదు, ఒక ముస్లిం మైనార్టీకి చెందిన వ్యక్తిగా ఈరోజు నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు ఆమోదం తెలిపారో రేపటి నుంచి వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి కాకమ్మ కథలు చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. మా ముస్లిం సోదరులకు ఒకటే విన్నవించుకుంటున్నాం, రేపటి నుంచి కాకమ్మ కథలు షురూ చేస్తారు. మేము సవరణలు చేశాం, మేము జడలేసాం, మేము కొప్పు కట్టామని చెప్పేసి. మా ముస్లిం సోదరులకందరికీ ఒకటే విషయం తెలియజేసుకుంటున్నాను, ఇంకా ఈ కల్లిబొల్లి మాటలు నమ్మి నమ్మి మోసపోయాం. ఇంకా రాబో రోజుల్లో ఈ కల్లిబొల్లి మాటలన్నీ కట్టిపెట్టండి. ఏదైతే జమాతే ఉలమా హింద్ కానివ్వండి, ఆలిములు కానివ్వండి, సెక్యులర్ వాదులు కానివ్వండి, సెక్యులర్ పార్టీలు కానివ్వండి, ఎవరైనా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా దీక్షలు చేస్తారో, వారి గలం విప్పుతారో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది. కదిరి నియోజకవర్గ వ్యాప్తంగా సమన్వయకర్త బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి సారథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ వారికి అండగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పాత్రికేయులకు, అలాగే వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు, ముస్లిం వైఎస్ఆర్ పార్టీ ముస్లిం కుటుంబ సభ్యులకు, ముస్లిం ఇతర కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రెస్ మీట్ నిన్న పార్లమెంటులో జరిగినటువంటి ముస్లింలకు వ్యతిరేకంగా, ముస్లింల మనోభావాలకు వ్యతిరేకంగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వము దానికి అనుకూలంగా ఉన్న ఇక్కడ స్టేట్ టీడీపీ జనసేన పార్టీలు అయితే నిన్న మన భారతదేశంలో ముస్లింలకు సంబంధించి వక్ఫ్ బోర్డుకు ఆస్తులకు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక అమెండ్మెంట్ బిల్లు తెచ్చి దాంట్లో సవరణలు చేసి ముస్లింల మనోభావాలు దెబ్బతినేలా ఎన్నో సవరణలు చేసి దాంట్లో ముస్లింలకు అనగదొక్కల్లా దాంట్లో భాగంగానే నిన్న పార్లమెంటు దాన్ని పాస్ చేసి ఆ బిల్లును పాస్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళా చట్టసభలకు తీసుకు తీసుకుపోతున్నారు. అందుకు సానుకూలంగా ఇక్కడ టీడీపీ జనసేన పార్టీ ఓట్లు వేసి ప్రతి ముస్లిం మైనారిటీలకు వాళ్ళ మనోభావాలకు దెబ్బతీసే విధంగా వెళుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంటూ తెలుసుకుంటూ, అలాగే వైఎస్ఆర్ పార్టీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతుంది. అలాగే మన వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే ముస్లింల పక్షపాతి అని చెప్పేసి ఇప్పుడు మన బాబ్జాన్ గారు తెలియజేశారో అదేవిధంగా ఆయన కూడా మన ముస్లిం పక్షపాతి అని తెలియజేసేకే నిన్న ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసి, అలాగే ఎవరైతే సెక్యులర్ భావాలు కలిగి సెక్యులర్గా ఈ బిల్లుకు పోరాడుతారో ఏ పార్టీ అయితే ఏమి, ఏ జమాయత్ అయితే ఏమి, వాళ్ళకందరికీ మేము అండగా ఉంటాము, మీరందరూ అండగా ఉండాలా, మా పార్టీ మా కుటుంబ సభ్యులు అండగా ఉంటామని చేసి చెప్పేసి తెలియజేయడం జరిగింది. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మా పార్టీ తరపు నుంచి, మా పార్టీ ఇక్కడ ముస్లింల తరపు నుంచి, అందరి తరపు నుంచి. మన వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జరిగినా కానీ మేమందరము ఆ ఆ పార్టీలకు కానీ ఆ జమాతులు కానీ ఉండ అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడి నుంచి తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ రాబోయే కాలంలో ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడాలా, ఈ బిల్లు పాస్ కాకుండా చేసుకోవాలని చెప్పేసి అందరికీ పిలుపునిస్తూ, ముస్లింలనే కాదు ముస్లిం లీడర్లు కానీ సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఇందుకు విరుద్ధంగా పనిచేయాలని చెప్పేసి ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నాము. అందరూ ఈ పిలుపుకు స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన వెనుకంట మేమంతా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇంకో విషయం ఇక్కడ ఒకటి తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా. ఇంకొకటి, నిన్న ఇక్కడ ఒక చైర్మన్గా.